ఎప్పుడూ అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మేమేమన్నా తప్పుడు
అంటే మీ టికెట్ రాకుండా పోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అంటారా, లోకేష్ గారు అంటారా, లేక పార్టీ నిర్వహించినటువంటి ఐవీఆర్ సర్వే అంటారా?
ఇప్పుడు ఒకటి పార్టీ అందరిది అనుకున్నాం. ఏ పార్టీ అయినా కూడా కార్యకర్తల నుంచి నాయకుల వరకు అందరూ భాగస్వామ్యంతో పార్టీ నడవాలా, అందరి కష్టం ఉంది అని అనుకున్నాం. ఇప్పుడు ఎవరు నిర్ణయం తీసుకున్నారనేటువంటిది గత ఒకటి రెండు రోజుల్లో బయటకు వచ్చిన తర్వాత నేను దాని మీద నేను మీకు వివరణ ఇస్తాను మురళీకృష్ణ గారు, రిప్లై ఇస్తాను.
ఓకే, పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతూనే ఉంటారు.
లేదు 2-3 రోజుల తర్వాత విషయం బయటకు వచ్చిన తర్వాత కార్యకర్తల అభిప్రాయం ప్రకారమే నేను ఏం నిర్ణయం తీసుకుంటానో చెప్తానన్నా.
సో ఇక్కడ పార్టీ అందరిది కాదు కొందరిదిగా కాదు పార్టీ అందరిదిగా కాదు కొందరిదిగా మారిపోయింది అనేటువంటి ఒక అభిప్రాయం కార్యకర్తలు ఏర్పడిందా?
పార్టీ నుంచి బయటకు పోతానని అనలేదు. ఇంకా
ఈరోజు బహుశా ఇంత ఆగ్రహవేశాలకి చివరికి పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ ఫ్లెక్సీలను సైతం తగలబెట్టే స్థాయికి వెళ్ళిపోవడానికి కారణం ఏమంటారు?
అంటే ఒక గుంపుకి మెదళ్ళు, ఇది గుంపుకి తలాలు ఉంటాయి కానీ మెదళ్ళు ఉండవు. ఇప్పుడు అక్కడ రామారావు గారిది ఇలాంటివి అసలు ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయం దాడి చేసిన దాన్ని కూడా నేను బాధపడుతున్నా. ఎందుకంటే ఆ కార్యాలయంలో బిల్డింగ్ ఏం చేసింది, అవన్నీ చేసిందని ఇవి నేను చెప్పితే వినే పరిస్థితిలో లేనప్పుడు అవసరం వస్తే ఈ నా ముందరే పెట్రోల్ పోసుకొని ఇట్లాంటివి రకరకాలు చేసే పరిస్థితి వచ్చినప్పుడు నేను ఇంకా మౌనంగా కొంత నచ్చ చెప్పి ప్రయత్నం చేసి చూస్తాను. ఇప్పుడు కూడా మా దగ్గర ఇంటి దగ్గర ఎంతమంది ఉన్నారో ఒకసారి మీ విలేకరిని అడిగితే చెప్తాడు, మీ రిపోర్టర్ని. అంటే ఇవన్నీ ఎందుకంటే వాళ్ళల్లో అనేక ఆశలు కల్పించాం, రేపు మీకు తప్పకుండా భవిష్యత్తు ఉంటుందని. అదేవిధంగా అనేక రకాలుగా వాళ్ళందరికీ కూడా మేము హామీలు ఇచ్చి ఉంటాం, అనేక రకాలుగా వాళ్ళని ఉపయోగపెట్టుకుంటాం, మీరు పని చేయండి అని. నాతో పాటుగా అడుగులో అడుగేసి పనిచేశారు, ప్రతి సమావేశాల్లో పార్టిసిపేట్ చేశారు, ఎక్కడ పోయినా మనుషులు వాళ్ళ ఇంటి సొంత పనులు వదిలేసి వచ్చారు. ఇలాంటి పరిస్థితి రావడం మూలాన ఎందుకు అతనికి అలాంటివి నిర్ణయం తీసుకున్నారు, దీంట్లో ఏం జరిగింది అనేటువంటిది అనుమానాలు కార్యకర్తల్లో ఉన్నాయి, సెకండ్ లీడర్స్లో కూడా ఉన్నాయి.
జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకుల్లో పరిటాల కుటుంబం ఒకటి, జేసీ కుటుంబం ఒకటి, కొద్దిగా గట్టిగా చెప్పుకోదగ్గటువంటి పెద్ద ఫ్యామిలీస్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏదన్నా ఉంది అని మీకు అనుమానం ఉందా మీకు టికెట్ రాకుండా పోవడానికి?
కాబట్టి దీన్ని మనం ఒక 2 రోజుల్లో అది వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉందా లేదని మన అంటే నాకు తెలిసి పరిటాల వాళ్ళు నా విషయంలోకి ఎంటర్ కాలేని పరిస్థితి ఎందుకు ఉంది. ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గం వేరు, వీళ్ళు వేరు. కానీ మిగిలిన జేసీ వాళ్ళు ఏమన్నా ఉందా అనేటువంటి దాంట్లో పార్టీ అధినేత వివరణ వాళ్ళు కానీ, ఎందుకంటే అది ఎవరి ఒత్తిడి లొంగాడు, దేనికి ఆయన ఈ నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటిది ఇప్పటికి కూడా నమ్మశక్యంగా లేదు, అనుమానాస్పదంగానే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా 2-3 రోజుల్లో ఒక పెద్ద ఎత్తున ఒక సదస్సు పెడుతున్నాను, దాంట్లో నిర్ణయం తీసుకోబోతున్నా. తప్పకుండా ఆ రోజు అన్ని నా మిగిలిన విషయాలను కూడా మీకు వివరిస్తాను.
కానీ